ఫ్రెండ్స్, రైతు ఈ విధంగా మనకి ఆవులు మేత తినడం కోసం అని చెప్పేసి పైపులతో తయారు చేయించుకున్న దాంట్లో కొద్ది ఇబ్బందులు అయితే జరగటం వల్ల వాటికి మెడకి కంతులు అనేవి ఏర్పడడం జరిగింది. దానివల్ల రైతు అమ్మకం అనేది ఆవులు అమ్మినప్పుడు ఆ కంతుల వల్ల దాదాపు 15 నుంచి 20 వేల రూపాయల వరకు వీటికి నష్టం అయితే వాటిల్లిందని రైతు చెప్తున్నారు. దాని గురించి రైతు ఆయన మాటల్లోనే చెప్తాను, మీరే వినండి ఒకసారి.
ఈ మీరు మొన్నటి దీని గురించి ఒకసారి చెప్పండి. ఇది మొన్న ఈ పైపులు మార్పించారు కదా.
మనకి ఇక్కడ ఉండేదండి ఇది. అంటే అడుగున్నర పెట్టాను అప్పుడు. అడుగున్నర 10 పెట్టాను. ఏమైందంటే దూడ మనకి అది ఈ ఉండి కాదు, ఇంత ఎడల్పు ఉండేది.
అవునండి, వెడల్పు ఎక్కువ ఉండేది.
ఉండేది. ఏమైందంటే మెడ కొట్టేసేదండి మొత్తం, కొట్టి కంతి కింద వచ్చేసేది.
మీకు పలక ఈ ఎత్తులోకి ఉండేదండి.
ఇదిగో ఇదండి, ఇదిగో ఇదే.
పాత ఎత్తు ఇది.
ఇది మా అమ్మ దాన్ని ఏర్పాటు చేసాం.
ఇప్పుడు మళ్ళీ పెంచింది మీరు ఈ సైజుకి రౌండ్ పెంచారు.
6 అంగుళాలు పెంచానండి. అంటే వీళ్ళు 28 అంగుళాలు పెట్టాను కింద నుంచి. ఇప్పుడు చూసారు కదా ఎలా ఉంది, అసలు ఎక్కడ తగలదు.
అవును.
ఎక్కడ దాకా బాడీ ఎంచుకుంటే ఎన్ని దాకా వచ్చేది, దీని పని ఉండదు. ఎవరికి వస్తాక ఉండదు అలాగని.
అవునండి, అలానే అవతలకే రాదు.
రాదు, వస్తాక ఉండదు. మనం ముందర ఈ తొట్లు కట్టాం, జల్లలు చేసాం,
ఈ ఈ ఈ పలక పైపు వల్ల మీకు ఇబ్బంది కలిగింది, ఏం కలిగిందండి ఇది మెయిన్?
గోడు నొక్కేసేదండి. గోడు ఉంటుంది కదా, ఈ గోడు.
అవునండి.
ఈ గోడు నొక్కేసి మొత్తం మోపలు పాడైపోయింది మొత్తం. దీని మీద ఆధారపడిపోయి నొక్కేస్తుంది కదా, ఇది నొక్కి తింటుంది.
అవునండి.
అది
ఎత్తుకి ఎత్తు కొద్దిగా తక్కువ అవడం, అందులోని పలక ఉండటం.
అంగుళం పాతికండి, అంగుళన్నర పైపు అది. ఇది 2 అంగుళాల పైపు వేసాము. ఇప్పుడు ఎలా ఉంటుందంటే అది దూరం కదా చూడండి, అది దూరం మీకు వెళ్ళిపోద్ది, బాడీ వెళ్ళిపోద్ది, దీన్ని కూడా వెళ్ళిపోద్ది.
అవునండి.
దీని మీద వెళ్ళిపోద్ది కూడా ఉండదు. ఇదిగోండి ఇలా తింటున్నాయి కదా, మనకి ఇంకా మచ్చ కూడా పడదు. అది ఈ బాడీ ఈ చెంపలు కాస్తాయి.
పక్క చెంపలు కాస్తాయి.
చెంపలు కాస్తాయి కూడా, చెంపలు మనకు పెద్ద ప్రాబ్లం ఉండదు. అది తిన్నప్పుడు ఏం చేద్దాం, చెంప కాస్తుంది. ఈ ఏం కూర్చి పడుతుంది. దాని గురించి మనకి
ఇది పాత ఎత్తు అండి ఇది.
పాత ఎత్తండి. దానికి ఎంత అనుకున్న 18,000 మీటర్లు కానీ ఇప్పుడు 10,000 ఇచ్చింది ఇది. ఇప్పుడు ఇది 5 ఎత్తండి ఆవు. ఇది ఒక సెంటిమీటర్ ఉండాలని చెప్పి ఉంచుకున్నాను.
ఇది ఏంటంటే క్రాస్ ఇది ఏమేం ఏం మిక్స్డ్?
చెప్పండి.
గిరి హెచ్ఎఫ్. ఎంత ఇస్తుందండి ఇది మిల్క్?
దీని మనం చెప్పకూడదు కదా.
అవునండి, అవును.
మన ఏమి తక్కువ అండి, కిట్టదు కదా ముమ్మరం. 8 to 7 నెలల చూడు పాలు కట్టేసినప్పుడు కూడా 3 ఏళ్ళు అంటే 2 2 4 అనుకోండి లాస్ట్లో మన పాలు కట్టేటప్పుడు.
ఈ సూపర్ నేపియర్ పాత కోసేసారా?
కోత ఇత్తనానికి వచ్చిన ధరేని.
అవునండి, అవును.
కోసేమంటాం కోత.
ఆ కడాయి అన్నీ మొత్తం దూడలండి అవి.
పేలు కట్టారు అప్పుడు. ఈ రెండునేమో పులికరకు వచ్చిన పేర్లు, ఆ కడ ఏమో తర్వాత బ్యాచ్, ఆ తర్వాత బ్యాచ్ అదండి.
పాలు వదిలేసిన తర్వాత ఫస్ట్ బ్యాచ్ ఇది.
ఇదేమో ఇప్పుడు చిన్న దూడ, ఇప్పుడు ఈ మధ్యన పేర్లు ఎట్లేదు అండి. ఒరే కట్టేసి పోతుంది ఎంతో కాదు, నిలబెట్టేమో అది పెట్టుకోవాలి.
ఇలా తీసేసి
పాలు తాగే దూడలు ఇందులోకండి.
అదే కుక్కల భయం లేకుండా రేపు నుంచి వానకాలం వేసినప్పుడు పగలేమో తిరుగుతూ ఉంటాయి, నైట్ అంతా వదిలేస్తాం.
అవునులేండి. ఈ కుక్కల భయం గురించి.
కుక్కలు పాడు చేస్తాయి కదా.
అవును.
ఇంకొకరు మనం ఏం చేస్తాం, 5-6 రోజులు పడతాయి మనకి. మనకి 8 చాలుతుల్లో 8 అనవు కదా మనకి.
అవునండి, 8 అనవు.
5-6 అలాగా లైన్ 5-6లో పేలెట్టి 8 పేలే మనం లైక్ చేస్తాం. అది వెళ్ళిపోతే సపరేట్ కదా నువ్వు.